Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే చెప్పింది. అలాగే రైతుల ఖాతాలో 2 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి మొదటగా ఈ రైతులకు మాత్రమే జమ చేస్తుంది. అంటే ఏ రైతులకు అనేది కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది, ఎంత డబ్బులు అనేది కూడా జమ అవబోతున్నాయి, ఏ రైతులు అర్హులు అలాగే అనర్హులు ఎవరు, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పిఎం కిసాన్ 16 విడత అలాగే 17 విడతకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ కాబోతున్నాయి. అలాగే వెంటనే ప్రతి రైతు కూడా పదే పదే చెప్పడం ఏమిటంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీని కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేసుకుంటారో వారి యొక్క ఖాతాలో మాత్రమే పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా జమ అవ్వడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. త్వరలోనే ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాలో కూడా జమ అవడం జరుగుతుంది. అర్హుల జాబితాను కూడా ఎలా విడుదల చేస్తారంటే ప్రతి రైతు కూడా 16 విడతకు సంబంధించి ఏ రైతులైతే డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారో వారిని మాత్రమే అర్హులుగా ప్రకటించి వారి యొక్క ఖాతాలో 17వ విడతకు సంబంధించి 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్.